జై శ్రీమన్నారాయణ. నమస్కారం. ఎవరు బ్రాహ్మణుడు? బ్రాహ్మణులు అంటే ఎవరు? బ్రాహ్మణులు యజ్ఞోపవీతం ఎందుకు ధరిస్తున్నారు? బ్రాహ్మణుడుగా పుట్టి వేదాధ్యయనం చేయకపోతే ఏం జరుగుతుంది? బ్రాహ్మణులు మాత్రమే ముక్తిని పొందుతారా? ఇతర వర్ణాల్లో పుట్టినవారు ముక్తిని పొందలేరా అని అనేక ప్రశ్నలు, సందేహాలు మన మనసులో తలెత్తుతూ ఉంటాయి. భగవంతుడు మనుషులు చేసే పనులకు తగ్గట్టుగా నాలుగు వర్ణాలు ఏర్పాటు చేశాడు. వేదం నేర్చుకొని నేర్పించడానికి, వేదాన్ని పరిరక్షించడానికి బ్రాహ్మణులు, సమాజ రక్షణ కోసం క్షత్రియులు, ఇలా ఆయా వర్ణాల వారికి ఆయా పనులు ఏర్పాటు చేశాడు. సమాజం ఒక క్రమ పద్ధతిలో నడవడం కోసం ఇలాంటి ఏర్పాటు చేయబడింది. మొదటి వర్ణం, రెండవ వర్ణం, మూడవ వర్ణం, నాలుగవ వర్ణం అని చెప్పినప్పుడు నాలుగు వర్ణాల మధ్య భేదం ఉందేమో అనిపిస్తుంది. మొదటి అనగానే వాళ్ళు ఉన్నతులు కాబోలు అన్న అర్థం స్ఫురిస్తుంది. కానీ అలా కాదు అన్న విషయాన్ని మన ఆచార్యులు చాలా వివరంగా తెలియజేశారు. భగవంతుడి తిరుమేని నుండే నాలుగు వర్ణాల వాళ్ళు పుట్టారు. బ్రాహ్మణులుగా పుట్టి ముక్తిని పొందకుండా భ్రష్టు పట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బ్రాహ్మణులు కాని వాళ్ళు కూడా ముక్తిని పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ముక్తి పొందడానికి బ్రాహ్మణుడే కానవసరం లేదు. ఏ వర్ణంలో పుట్టినా మోక్షానికి వెళ్ళవచ్చు. ఆ కాలంలో కానీ ఈ కాలంలో కానీ సమాజంలో కొన్ని పరివర్తనలు జరగడం కోసం జన్మను బట్టి వర్ణం ఏర్పాటు చేయబడింది. రాజ్యాంగంలో కూడా జన్మను బట్టి మన వర్ణాన్ని గుర్తిస్తున్నారు, గణిస్తున్నారు. పుట్టుకతో వచ్చిన వర్ణం మారదు. కానీ దానినే ఆధారం చేసుకొని మనం ముక్తిని పొందలేం. ఎందుకు బ్రాహ్మణులు యజ్ఞోపవీతం ధరిస్తున్నారు అంటే, బ్రాహ్మణులు ద్విజులు అని పిలువబడతారు. అంటే రెండుసార్లు పుట్టినవారు అని అర్థం. ఒకసారి తల్లి గర్భం నుంచి పుట్టాడు, అది శారీరక పుటక. రెండవ పుటక ఉపనయనం నుంచి మొదలవుతుంది, అది జ్ఞాన జన్మ. పరబ్రహ్మం గురించి జ్ఞానాన్ని పొందడం రెండవ జన్మ. దానికి అర్హతను పొందడమే ఉపనయనం. వేదాధ్యయనం చేసి బ్రహ్మతత్వాన్ని తెలుసుకున్నప్పుడు బ్రాహ్మణులు అవుతారు. వేదాధ్యయనం చేయని వాడిలో బ్రాహ్మణత్వం నశించిపోతుంది. బ్రాహ్మణుడుగా పుట్టినా వేదాధ్యయనం చేయక భ్రష్టు పట్టినవాడు మళ్ళీ బ్రాహ్మణత్వం పొందడానికి ఒక ప్రాయశ్చిత్తం చెప్పబడింది.
అదేమిటంటే ఎవరూ లేని చోట ఏకాంతంగా కూర్చొని అనేక వేల గాయత్రి జపం చేయాలి. అది వేదాధ్యయనం చేయకుండా ఉన్నందుకు ప్రాయశ్చిత్తం అవుతుంది. వేదాధ్యయనం చేయని వారు రోజు త్రిసంధ్యలలో గాయత్రి చేయడం వల్ల ఓ మేరకు ఆ దోషాన్ని తగ్గించుకోవచ్చు. అదనంగా ఏకాంతంగా రోజు వెయ్యి లేక రెండు వేల గాయత్రి చేయడం వల్ల బ్రాహ్మణత్వాన్ని తిరిగి పొందవచ్చు. అలా చేయడం వల్ల ఆ పుటక ఫలితం లభిస్తుంది. బ్రాహ్మణుడుగా పుట్టని వారు తాము ఏ వర్ణంలో పుట్టారో అందులోనే ఉండి ముక్తిని పొందవచ్చు. బ్రాహ్మణుడుగా మారాల్సిన అవసరం లేదు. అలా మారిన వారిని కూడా మనం చూడడం లేదు. క్షత్రియుడుగా పుట్టి విశ్వామిత్రుడు ఒక్కడే కొన్ని వేల సంవత్సరాలు కఠోర తపస్సు చేసి వశిష్ఠుడి దగ్గర బ్రహ్మ ఋషి అనే పట్టం పొంది బ్రాహ్మణుడయ్యాడు. అంతకు మునుపు ఆయన రాజఋషిగానే ఉన్నాడు. మరి ఎందుకు ఆయన అంత కష్టపడి బ్రహ్మఋషిగా మారాడు అంటే, అప్పటికి ఆయనలో ఉన్న అహంకారం తొలగి ఉన్నతమైన భావాలు ఏర్పడ్డాయి. ఆయన ప్రవర్తన బ్రహ్మఋషిలా మారింది. తన స్థాయిని పెంచుకున్నాడు. అంతిమంగా ముక్తిని పొందాడు. కానీ విశ్వామిత్రుడు క్షత్రియుడుగా ఉండి కూడా ముక్తిని పొందవచ్చు. వర్ణం మారాలని లేదు. బ్రాహ్మణుడుగా పుట్టవలసిన అవసరం లేదు. భగవంతుడు ఎవరికైనా ముక్తినిస్తాడు. ఆయన కృపను పొందితే చాలు, ఎవరికైనా ముక్తినిస్తాడు. ఆయన కృప లేకపోతే బ్రాహ్మణుడికైనా ముక్తిని ఇవ్వకపోవచ్చు. ఎవరైనా పంచసంస్కారం పొందవచ్చు. అందుకోసం వర్ణం మారాల్సిన అవసరం లేదు. ఒకడు బ్రాహ్మణుడి ఇంట్లో పుడితే వాడు బ్రాహ్మణుడుగా పిలువబడుతున్నాడు. రాజ్యాంగం కూడా అదే విధానాన్ని అనుసరిస్తుంది. ఒకడు శివభక్తుడు కొడుకుగా పుడితే తాను శైవుడినను, అలాగే ఒకడు విష్ణు భక్తుడి కొడుకుగా పుట్టినంత మాత్రాన తాను వైష్ణవుణ్ణి అని చెప్పలేడు. అలాగే శివభక్తుడు కానీ విష్ణు భక్తుడు కానీ తాను శైవుడిని వైష్ణవుడిని అని కానీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కొంతకాలం వారి వారి పూజా విధానాలు వదిలేసి జీవనశైలిలో ఆయా భక్తులు పాటించాల్సిన నియమాలు పాటించకుండా వదిలేస్తే చాలు, వారిని శివభక్తుడని కానీ విష్ణు భక్తుడని కానీ ఎవ్వరూ చెప్పరు. ఆ పేరు అంతటితో పోతుంది. కానీ వర్ణం అలా కాదు. ఏ వర్ణంలో పుట్టినా నేను ఫలానా వర్ణంలో పుట్టాను అని చెప్పుకోవాలి. రాజ్యాంగంలో కూడా అలాగే గుర్తిస్తారు. ఒక వర్ణంలో పుట్టినంత మాత్రాన చాలదు, దానికి సంబంధించిన కర్మలన్నీ చేయాలి. ఒక శివభక్తుడు కానీ విష్ణు భక్తుడు కానీ కొంతకాలం వారి వారి విధులు చేయకుండా భగవంతుడు చెప్పిన పద్ధతిలో జీవించకుండా ఉంటే ఆ గుణాలు లేకుండా పోతాయి.
వాళ్ళు వాళ్ళ శైవతత్వం కానీ వైష్ణవతత్వం కానీ పోతుంది. అప్పుడు వాళ్ళని శివభక్తుడని వైష్ణవ భక్తుడని అనరు. కాబట్టి మనకు పుట్టుకతో వచ్చేది వర్ణం. మనం ఎలా ప్రవర్తిస్తున్నామో, ఏ పద్ధతి అవలంబిస్తున్నామో అది మన సంప్రదాయం. ఒకరు జన్మ వలన పొందేది కేవలం వర్ణం మాత్రమే. వారు అవలంబిస్తున్న విధానమే ముక్తిని పొందడానికి హేతువు అవుతుంది అని మనం గ్రహించాలి. భగవంతుడి దృష్టిలో ఎక్కువ తక్కువ అనేది లేదు. ఎలాంటి భేదభావాలు ఉండవు. ఈ విషయంలో సందేహం అవసరం లేదు. మనమందరం భగవంతుడికి భక్తి చేసి ఆయన కృపను పొంది ముక్తిని పొందొచ్చు. దీనికి అందరూ అర్హులే. అందువల్ల పుటక వలన, పెంపకం వలన, నడత వలన అని మన మనసులో ఉన్న సందేహాలు పక్కకు పెట్టాలి. బ్రాహ్మణుడుగా పుట్టిన భ్రష్టు పడితే ప్రాయశ్చిత్తం ఎలా చేయాలో కూడా చూసాం. కేవలం జన్మ మాత్రమే చాలదు, ఆచరణ కూడా ఉండాలి. జన్మ ఉండి ఆచరణ ఉంటే ఇంకా గొప్పగా ఉంటుంది. మనం కూడా అలా నడుచుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.